ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంట్లో మరోసారి హైడ్రామా. శ్రీకాకుళం జిల్లా టెక్కలి హైవేపై ఉన్న ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటికి దివ్వెల మాధురి భార్య దువ్వాడ వాణి, కుమార్తెలు, కుటుంబ సభ్యులు అభ్యంతరం. తమకు కూడా ఇంటి లోపలికి వెళ్లే హక్కు ఉందంటూ వాగ్వాదం. మాధురిని బయటకు పంపించాలంటూ దువ్వాడ వాణి కుమార్తెలు డిమాండ్. ఇరు వర్గాల వీడియో చిత్రీకరణ. ఇరువురును అడ్డుకున్న పోలీసులు తమకు కోర్టు ఆదేశాలు ఉన్నాయి, తాను సైతం భార్య పైకి వెళ్తానంటూ ఇంట్లోకి ప్రవేశించేందుకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ భార్య దువ్వాడ వాణి యత్నం. ఇటు దువ్వాడ వాణి ఆరు బయట, అటు దువ్వాడ మాధురి ఇంట్లో ఉంటూ ఒకరిపై ఒకరు విమర్శలు.
మీకు ఇచ్చారు ఎస్ఐ గారు, మీకు ఇచ్చారు ఆర్డర్ నిన్న. ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఇక్కడ ఇల్లీగల్ గా ఇన్ని చెత్త జరుగుతుంటే నిన్న ఇచ్చిన అలా కాదు, అలా
ఏయ్, మళ్ళా బాబు, మిమ్మల్ని లోపల పిలిచింది ఇక్కడ మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాను కాదు. లోపల వెళ్ళండి. రమేష్, రమేష్ తీసుకుని లోపల కూర్చోబెట్టండి. ఏంటి
నేను రాను, నేను రాను.
అమ్మ ప్లీజ్.
నేను ఇప్పుడు తాడు పెడితే ఇస్తాను, కూర్చుంటాను. రాడ్ సార్, రాడ్ సార్, అప్పుడు ఆపుతారేమో చూస్తాను. ఆపితే మీదే తప్పు అవుతుంది, ఆపితే మీదే తప్పు అవుతుంది.
ఆర్డర్ ఉన్న యాక్షన్ తీసుకోవట్లేదు. ఆర్డర్
ఆపితే మాకు అనవసరం.
ఆర్డర్ మీ సీఏ గారితో మాట్లాడుకోవచ్చు అమ్మా.
నిన్న ఇప్పటి వరకు ఎందుకండి
మీరెవరు?
నాకు సీఏ గారు
మాట్లాడలేదు?
రాడ్డు పట్టుకొని వచ్చి
చెప్పారని చెప్తాను.
నిన్న ఆర్డర్ వచ్చినప్పటి వరకు ఎందుకు మాట్లాడలేదు మీరు?
ఎరగొడతాను నేను. ఇప్పుడు.